నమస్తే, welcome to Swatantra to the point with rameshkandula. AP CM chandrababu naidu మరో గుర్తింపు సాధించారు. దేశంలోనే సంపన్న ముఖ్యమంత్రిగా నిలిచారు. సీఎంల ఆస్తులకు సంబంధించిన వివరాలను అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ విడుదల చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో దాఖలు చేసిన అఫిడవిట్ల ఆధారంగా ఈ జాబితా తయారు చేశారు. దీని ప్రకారం ap cm chandrababu కుటుంబం ఆస్తులు 931 కోట్లు ఉన్నాయి. రిచెస్ట్ సీఎంలలో అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు 332 కోట్లు ఆస్తులు కలిగి ఉన్నారు. మూడో స్థానంలో ఉన్న ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆస్తులు 51 కోట్లు మాత్రమే. జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా 55 లక్షల ఆస్తి కలిగి ఉండగా చివరి స్థానంలో మమతా బెనర్జీ ఉన్నారు. ఆమె ఆస్తులు కేవలం 15 లక్షలు మాత్రమే కావటం గమనార్హం. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ rameshkandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
మన ఏపీ దేశంలోనే సీఎం లిస్ట్లో అంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు, ఈ రకంగా దేశంలో మారుమోగుతున్నాయి.
అవును, కంటిన్యూ అవుతుంది లెగసీ. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి richest సీఎం అని చెప్పి వచ్చిన సేమ్ ఏడీఆర్ వాళ్ళు ఇచ్చిన లెక్క, అంటే బేస్డ్ ఆన్ the affidavit. యాక్చువల్గా ఇది ఎవరు వెలికి తీసింది కాదు, ఎలక్షన్ టైంలో ఎఫిడవిట్ వేస్తారు వీళ్ళు, అందులో ప్రకటించాలి. అయితే అందులో అన్నీ కూడా కరెక్ట్గా చెప్పాలి, లేకపోతే ఎవరైనా కేసు వేయచ్చు కోర్టులో. ఇందులో ఇంకొక పాయింట్ కూడా చెప్పాలి, అదేంటంటే ఈ వాల్యూస్ అన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు ఒక కంపెనీలో షేర్ ఉంది, ఆ షేర్ వాల్యూ ఇవాళ 100 రూపాయలు ఉండొచ్చు, లేకపోతే ఆ ఎఫిడవిట్ దాఖలు చేసిన రోజున 100 రూపాయలు ఉండొచ్చు. ఆ తర్వాత చాలాసార్లు పెరుగుతుంటాయి కదా షేర్లు, పెరిగేది 150 రూపాయలు కావచ్చు, అంటే 50% పెరుగుతుంది అతని వెల్త్, కానీ అది మనకు అనిపించదు. ఇంకోటి ఏంటంటే ఒక ఇల్లు ఉంటుంది జూబ్లీ హిల్స్లో, అది ఎప్పుడో కొని ఉంటారు, 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం. అప్పుడు దాని ఖరీదు 15 లక్షలు 30 లక్షలు అని చూపిస్తారు. ఇవాళ అది 100 కోట్ల ఉంటుంది దాని వాల్యూ యాక్చువల్గా, కానీ అందులో చూపించినప్పుడు 30 లక్షలు చూపిస్తారు. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, నెంబర్ 1, అప్పటికీ ఇప్పటికీ కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత దేశం మొత్తంలో అత్యంత ధనవంతులైనటువంటి ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఆ రాష్ట్రం పెద్దయినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రులు చాలా ధనవంతులు. Last time Jaganmohan Reddy richest CM అని వచ్చినాయి. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు దేశంలోనే సంపన్న ముఖ్యమంత్రి.
సెకండ్ ప్లేస్ మారలేదు సార్,
అంటే ఆయన అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అది డిఫరెన్స్. లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా లేడు కదా, ముఖ్యమంత్రుల లెక్క ఇది.
లేరు.
సో 930 కోట్లు అని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు లేటెస్ట్ లెక్క ప్రకారం. అప్పేమో 10 కోట్లట. జగన్మోహన్ రెడ్డి గతంలో richest సీఎం అని చెప్పి వచ్చినప్పుడు వార్తలు ఆయన ఆస్తి 510 కోట్లు అని చెప్పారు.
5 10 కోట్లు.
అయితే ఇప్పుడు నేను లేటెస్ట్గా మొన్న 2024 ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎఫిడవిట్ ఉంటుంది మళ్ళీ, అది చెక్ చేస్తే అందులో 757 కోట్లు అని ఉంది. అంటే ఒక 3-4 ఏళ్లలో ఆయన ఆస్తి 510 కోట్ల నుంచి 757 కోట్లకి పెరిగింది. నెంబర్ 1. తాజాగా నేను సాక్షి పత్రికలో చూశాను, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళ బహుశా వాళ్ళ విమర్శ అనుకుంటాను. రాష్ట్రంలో చాలా ఎక్కువ అప్పులు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కానీ ఆయన మాత్రం అవినీతి సొమ్ముతోటి 950 కోట్లు, 900 ఎంత ఉంది ఇప్పుడు, 930 కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు అని చెప్పి విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే ఉన్నాయి అటు ఇటుగా ఆస్తులు. ఆ విషయం మర్చిపోయినట్టున్నారు నెంబర్ 1. అంటే లేటెస్ట్ చూశాను, ఇంకా రేపు ఇంకా వస్తాయి అనుకుంటాను ఎక్కువ విమర్శలు ఇప్పటికైతే. ఇంకో పాయింట్ ఏంటంటే ఇందులో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కూడా వ్యాపారాల ద్వారా సంపాదించారు. అట్లీస్ట్ ఆన్ పేపర్ మనకు కనిపించేది. అందులో అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారికి హెరిటేజ్ ఫుడ్స్ ఉంది. ఎప్పుడు 1992లో పెట్టారు ఈ కంపెనీని. యాక్చువల్గా అప్పట్లో 94 ఎన్నికలకు ముందు లక్ష్మీ పార్వతి ప్రభావం బాగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ ఆవిడ మాటే వింటున్నాడు, లేకపోతే ఆవిడ పెళ్లి చేసుకున్నాడు ప్రకటించాడు తిరుపతిలో. ఆ సందర్భంలో కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళారు వీళ్ళంతా. ఎందుకంటే ఎన్నికల ముందు జరిగింది అది, 94 ఎన్నికలకు ముందు. అప్పటికి అపోజిషన్లో ఉన్నారు. ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాం అనుకుంటే ఈయన కొంపలు ముంచాడు ఎట్లా అనవసరంగా ప్రకటించని, ఆ ప్రకటించకుండా చేయడానికి చాలా ప్రయత్నించారు అప్పట్లో. సరే కుదరలేదు, ఎన్టీ రామారావు ఎవరి మాట వినడు కాబట్టి ఆయన ప్రకటించేశాడు ఓపెన్గా పబ్లిక్గా. ఆ వెంటనే ఎంత డిప్రెషన్కి గురయ్యాడంటే చంద్రబాబు నాయుడు, అసలు ఈ రాజకీయాలతో నా వల్ల కాదు, వెళ్ళిపోయి వ్యాపారం చేసి, ఆయనకి అప్పటికే వ్యాపారం మీద ఇంట్రెస్ట్ ఉంది, అందుకే హెరిటేజ్ పెట్టాడు. నేను తిరుపతి వెళ్ళిపోయి నా వ్యాపారాలు చూసుకుంటాను అని చెప్పి అనుకున్నాడు. అందుకనే హెరిటేజ్ ఫుడ్స్ కూడా పెట్టింది. సో 92లో పెట్టారు కాబట్టి దాదాపు 30 ఏళ్ళ పైన అయింది. సో కంపెనీ బాగా డెవలప్ అయింది. ఆ కంపెనీలో ఆయనకున్న షేర్లు విలువ వల్ల ఆయనకి ఎంత డబ్బు ఉంది, ప్రధానమైనటువంటి రీజన్ అదనమాట. ఆయనకి 2,26,00,000 షేర్లు ఉన్నాయి హెరిటేజ్ ఫుడ్స్లో. వాటి విలువే ఉంటుంది ఆల్మోస్ట్ 800-850 క్రోర్, 800 నుంచి 850 కోట్ల వరకు అదే. దాని వాల్యూ ఇంకా ఎక్కువ ఉందేమో ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళు గెలిచిన తర్వాత చాలా పెరిగింది షేర్ ధర. నాకు గుర్తులేదు, అప్పట్లోనే ఒక 500-600 కోట్లు పెరిగినట్టుంది దాని వాల్యూ. సో ఇది ఇంకా ఎక్కువ ఉంటుంది ఇప్పుడు యాక్చువల్గా. షేర్ ధర పెరిగినప్పుడల్లా వీళ్ళ ఇన్కమ్, రెవెన్యూస్, ఆస్తి పెరుగుతాయి.
పెరుగుతూనే ఉంటాయి.
ఆ మధ్యకాలంలో భువనేశ్వర్ గారు ఎప్పుడంటే ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టినప్పుడు ఎక్కడో బయట మాట్లాడతాం పబ్లిక్ మీటింగ్లో, అప్పుడేదో వీళ్ళు కాసేపు 25 కోట్లు, కాసేపు 50 కోట్లు, కాసేపు 170 కోట్లు అని ఆరోపిస్తూ ఉండేవాళ్ళు ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో. చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు ఇట్లాంటివి. మేము 100 కోట్లకి 200 కోట్లకి కక్కుర్తి పడాల్సిన అవసరం ఏంటి, మాకు 25,000 కోట్ల కంపెనీ ఉంది అంది ఆవిడ.
అంటే దాని వాల్యుయేషన్ అనమాట. సో ఆ రకంగా మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉంది బాగానే దానికి. జగన్మోహన్ రెడ్డికి కూడా అంతే. ఆయనకి యాక్చువల్గా డజన్ కంపెనీలు ఉన్నాయి. ఆయనకి ఆయన భార్య కలిపి, భారతి కలిపి, పిల్లల పేర్ల మీద కూడా కొన్ని కంపెనీస్ ఉన్నాయి. మోర్ దాన్ డజన్ ఉన్నాయి ఇన్ఫ్యాక్ట్. ఇందులో ప్రధానమైన అందరికీ తెలిసిన భారతీ సిమెంట్స్. ఇందులో వాళ్ళు చూపిస్తుంది ఏంటంటే అరౌండ్ 400 crore, 400 కోట్ల రూపాయలు ఉన్నట్టుగా భారతీ సిమెంట్స్లో షేర్ వల్ల చూపిస్తున్నారు. కానీ నాకు తెలిసి దాని విలువ, యాక్చువల్ విలువ 2500 కోట్ల కంటే ఎక్కువ ఉంటుంది. అది దాని గతంలో వీళ్ళు ఒక 49% ఏమో అమ్మారు ఒక ఫ్రెంచ్ కంపెనీకి. అప్పుడే చాలా భారీగా వచ్చింది 2000 కోట్లకు పైగా. ఇప్పుడు ఇంకా పెరుగు ఉంటుంది దాని వాల్యూ. ఇప్పుడు కూడా 51% ఏమో ఉన్నది వాళ్ళకి. ఇక వీళ్ళల్లో రాష్ట్రంలో ఇంట్రెస్టింగ్గా మనకు అనిపించేది పవన్ కళ్యాణ్కి ఎంత ఉంది అని చెప్పి లేటెస్ట్గా చూస్తే ఆయన అంటే మొన్న 24 ఎఫిడవిట్లో ఆయన చూపించింది 164 కోట్లు ఆస్తి. అయితే 60 కోట్ల రూపాయలు అప్పు ఉన్నదని చూపించాడు. సో ఓవరాల్గా ఏమిటంటే ఎవరు వచ్చినా సరే రేపు అధికారంలోకి ఆంధ్రప్రదేశ్లో దేశంలోనే సంపన్న ముఖ్యమంత్రి ఆ రాష్ట్రానికే ఉంటాడు, అంతవరకు గ్యారంటీ ఉంది. chandrababu కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ప్రాబబ్లీ ఈవెన్ పవన్ కళ్యాణ్ కావచ్చు. ఎందుకంటే పేమా ఖండు తప్ప ఇంకెవరు లేరు, అసలు ఆ దరిదాపుల్లో లేరు ఎవరు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
వీళ్ళు ఎవటో మొత్తం కలిపి 1600 కోట్లు ఎంత లెక్కేశారు మొత్తం దేశంలో ఉన్న సీఎంస్ అంతా కలిపి. అందులో ఇద్దరికో ముగ్గురికో ఉన్నాయి మొత్తం అంతా, మిగతా వాళ్ళందరికీ కోటి, 2 కోట్లు, 3 కోట్లు అట్లా ఉంది.
మొత్తం ఉన్నాయి.
ఇక మమతా బెనర్జీ చూశాం కదా,
పశ్చిమ బెంగాల్ 15 lakhs ఏంటి సార్?
అంటే ఆవిడేమో మరి ఒంటరిగా ఉంటుంది కాబట్టి ఇంకెవరో లేరు ఆవిడకి, ఆవిడ పెళ్లి కూడా చేసుకోలేదు, ఆవిడ కూడా చాలా వయసు ఉంది కాబట్టి బహుశా ఫ్యామిలీలో ఇంకెవరో ఉండి ఉండరు. నేను అనుకుంటాం బ్రదర్స్ సిస్టర్స్ కూడా లేరు అనుకుంటా. ఒక మేనలుడే ఎవరో ఉన్నాడు, ఒక అతను అభిషేక్ ఉన్నది, అతని పేరు ఏదో అభిషేక్ బెనర్జీ ఏదో అతను ఉన్నాడు. కానీ ఆ బహుశా ఆవిడ తన సొంతానికి ఏమీ సంపాదించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి డెలిబరేట్గా ఆవిడ తను అట్లా ఉంచినట్లుంది. 15 లక్షలు అంటే నథింగ్ యాక్చువల్గా
అంటే సార్ ఆమెకి సొంతంగా కారు కూడా లేదా?
ఉండాల్సిన చాలా మందికి లేదు. బహుశా ఇందులో chandrababu నాయుడు గారికి కూడా ఉండి ఉండదు. లిస్టులో ఆస్తులు ఎక్కడ దేనికుంటాయో దేనికుంటాయో మనం చెప్పలేము. వాళ్ళ పేరు మీద ఉండవు, ఉండవంటే వాళ్ళ పేరు మీద ఉండదు. ఇప్పుడు మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగా ఉంది కాబట్టి ఎట్లాగో అఫీషియల్ కార్లు ఉంటాయి. అది కాకుండా లెటర్సే అపోజిషన్లో ఉంది, ఒకవేళ అపోజిషన్లో ఉన్నా కూడా ఆవిడ అపోజిషన్ లీడర్ కాబట్టి ఆవిడకి వెహికల్ ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే ఆవిడ పార్టీ మెయిన్ పార్టీ కాబట్టి. అది కూడా కాదు, ఎవరో ఒకళ్ళ కారు ఉంటుంది వాళ్ళ దగ్గర. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నేను ఇప్పుడే చెక్ చేశాను, తృణమూల్ కాంగ్రెస్కి అంటే మమతా బెనర్జీ పార్టీకి అందరికంటే ఎక్కువ, అంటే బీజేపీ తర్వాత దేశంలో ఎక్కువ డబ్బు డొనేషన్ల రూపంలో వచ్చింది తృణమూల్ కాంగ్రెస్కి. 1600 కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్, 1600 కోట్లు. 15 లక్షలు కూడా లేనటువంటి మనిషికి, పార్టీకి 1600 కోట్ల మీద ఆధిపత్యం ఎవరిది?
మమతా బెనర్జీ.
ఆవిడదే. ఆవిడే సంతకం పెట్టేది చెక్కు మీద. సో కొంతమంది ఆ రకంగా పార్టీకి ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీ కూడా అంతేగా, వ్యక్తుల పేరు మీద పెద్ద ఆస్తులు ఉండవు, నరేంద్ర మోదీకి పెద్ద ఆస్తులు ఉండవు. కానీ బీజేపీకి మాత్రం ఇవాళ అసలు దేశంలో ఏ పార్టీకి లేనంత ఆస్తి ఉంది కదా. అంటే డొనేషన్ రూపంలో వచ్చింది, ఎలక్ట్రల్ బాండ్స్ కావచ్చు, డొనేషన్ రూపంలో కావచ్చు, చాలా ఎక్కువ ఉంది. కాబట్టి దాన్ని బట్టి మనం అంచనా వేయలేము. కాకపోతే ఒకటి, వ్యక్తిగతంగా కొంతమంది అవినీతికి పాల్పడరు, పార్టీ కోసం చేస్తారు కొన్ని పనులు.
అంటే ఇప్పుడు సీఎం chandrababu నాయుడు గారు కానీ మాజీ సీఎం జగన్ కానీ అంటే నీతిగా నిజాయితీగా సంపాదించిన డబ్బే అనుకుంటున్నారా?
అంటే ఎలా చెప్పాలి, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు chandrababu నాయుడు ఏమో 92లోనే కంపెనీ పెట్టాడు కాబట్టి 30 ఏళ్ల తర్వాత కంపెనీ అది వృద్ధి చెంది డబ్బులు సంపాదిస్తే దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా దానికి ఎండీగా నారా భువనేశ్వరి, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా బ్రాహ్మణి ఉన్నారు. వాళ్ళే నడుపుతున్నారు కంపెనీని కంప్లీట్గా. ఆ కంపెనీకి మార్కెట్లో చాలా మంచి పేరు ఉంది, బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ ఉంటాయి ఈ కంపెనీలో అని ఉంది. తర్వాత ఆ కంపెనీ ఇంతవరకు ప్రభుత్వంతో ఎటువంటి ఒప్పందాలు చేసుకోవాలి ఎక్కడ, అంత ప్రైవేట్ బిజినెస్ వాళ్ళది. అసలు ప్రభుత్వాలకు సప్లై చేయడం అనేది లేదు. నిజానికి చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కూడా రెండో ఆలోచన కూడా చేయకుండా భారతీ సిమెంట్స్ నుంచి స్టేట్ గవర్నమెంట్ చేత కొనిపించాడు తాను ఉండగా సీఎం. అప్పుడు స్టేట్ గవర్నమెంట్ కొన్నటువంటి సిమెంట్ క్వాంటిటీలో మోర్ దెన్ 1/3 ఒక్క భారతీ సిమెంట్స్ నుంచే కొన్నారు. సో ఆ రకంగా స్టేట్ నుంచి బెనిఫిట్ పొందాడు జగన్మోహన్ రెడ్డి గారు, అది క్లియర్గా తెలుస్తోంది. అదొకటి. అలాగే సరస్వతి పవర్కి సంబంధించి కూడా అంతే కదా, ల్యాండ్ అంతా తీసుకున్నారు కదా, హెరిటేజ్కి ఎవరు ల్యాండ్ ఇవ్వలేదు, వాళ్ళవే అన్ని సొంతంగా కొనుక్కున్నవే.
అవును.
ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు కొనుక్కుంటే కూడా ఒక కేసు పెట్టారు, అది విచిత్రం. హెరిటేజ్ అక్కడ చాలా చోట్ల ఉంది వాళ్ళకి. వాళ్ళు కంతేరులో కొన్నారు, మంగళగిరిలో. కంతేరులో 11 ఎకరాలు కొంటే ఎలైన్మెంట్ అట్నుంచి వెళ్తుంది, అందుకని కోసం మీరు కొన్నారు అక్కడ 11 ఎకరాలు అని చెప్పి కేసు పెట్టారు కదా. కేసు ఉంది, ఇప్పటికే ఉంది అది. Amaravati inner ring road alignment case ఇప్పటికీ ఉంది. విచిత్రం ఏంటంటే ఒక పక్కనేమో జగన్మోహన్ రెడ్డి తన కంపెనీ కోసం ప్రభుత్వ భూమిని తీసుకుంటాడు, ఇంకో పక్కన ప్రైవేట్గా కొనుక్కున్నా సరే వీళ్ళు దాని మీద కేసు పెట్టాడు. ఏంటి, అలైన్మెంట్ అటు నుంచి పెట్టారు ఇన్నర్ రింగ్ రోడ్డుకి, దానివల్ల దీనికి లాభం అట్ట. సో ఆ రకంగా చూసినప్పుడు క్లియర్గా జగన్మోహన్ రెడ్డి బిజినెస్లు పెట్టిన తర్వాత అందులో లాభాలు వస్తున్నమాట వాస్తవం, వస్తాయి, చేసుకుంటాడు. తర్వాత అతను ఏమాత్రం వెనకాడకుండా గవర్నమెంట్ నుంచి కూడా తీసుకుంటాడు, అవసరం అయితే లబ్ధి పొందుతాడు. సరస్వతి పవర్కి వాటర్ కూడా తీసుకున్నాడు కదా పెద్ద ఎత్తున గవర్నమెంట్ నుంచి, తనే ఇచ్చుకున్నాడు ఆర్డర్. ఇక్కడేమో క్లియర్గా chandrababu naidu ప్రభుత్వం నుంచి ఎటువంటి బెనిఫిట్ పొందినట్టు ఎటువంటి ఆధారం లేదు అక్కడ. ఏ రకమైన బిజినెస్ కానీ ఏ రకంగా కూడా వాడు గవర్నమెంట్ నుంచి ఏం తీసుకోవాలా. వేరేజ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలోనే అసలు ఆయన కంపెనీలు మొత్తం గవర్నమెంట్తో ముడిపడి ఉన్నాయి. గవర్నమెంట్లో ఉన్న ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి పెట్టుబడులు పెట్టుకున్నారు. నేను చెప్పాను కదా డజన్ పైగా కంపెనీలు ఉన్నాయని. ఆ క్లాసిక్ రియల్టీ ఇట్లాంటివి చాలా ఉంటాయి, చాలా ఫేమస్ కదా కంపెనీలు, వాటి పేర్లు. అందులో కొన్ని సూట్ కేస్ కంపెనీలు అంటే ఏ వ్యాపారం చేయవు ఉంటాయి అట్లా. సో ఆ కంపెనీలో పెట్టుబడులు పెట్టింది అప్పుడు బెనిఫిట్ చేయడం వల్ల అనేది విమర్శలు. సో అవి ఇప్పటికీ కూడా గతంలో ఏవైతే విమర్శలు ఉన్నాయో అవన్నీ ఇప్పటికీ స్టాండ్ అవుతాయి. అవి అది డిఫరెన్స్ అది.
Right, thank you sir.